చదవాలి సార్, మాకు రిక్రూట్మెంట్ చేయండి సార్.
3000 మందిని రిక్రూట్మెంట్ చేస్తున్నాము. గవర్నమెంట్ కలిపి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అది చేస్తున్నాం. మరి ఇప్పుడు 90 రోజులైందమ్మా, 9 ఏళ్ళు ఉన్నాడు, ఏం చేయాలి? మీరు అడగలే. ఇప్పుడు అడిగేదంటే ఇగో నీకు అడిగేదంటే గొంతు ఇచ్చినాం.
అడిగితే కూడా చేయలేదు సార్ ఆయన.
ప్రజాస్వామ్యంలో మీరు ప్రశ్నించవచ్చు, మంత్రితో ఇట్లా మాట్లాడచ్చని చూపెట్టినాం. అలా నా మంత్రి దొరుకుతున్నారు ఎప్పుడన్నా చూసినామా? మీ జిల్లా శ్రీనివాసరావు దొరికిండు ఎప్పుడన్నా? మీ జిల్లా నిరంజన్ రెడ్డి దొరికిండు ఎప్పుడన్నా?
పోయినా
ఎమ్మెల్యే ఎట్లా కనబడుతుండు?
పోయినా గవర్నమెంట్ రవాణా శాఖ మంత్రి ఎవరో కూడా తెలియదు.
ఎవరో తెలియదు రవాణా శాఖ. ఇప్పుడు మనం
తెలుసు కదా.
ఫోన్ తీసుకో. ఏది ఆమె 400 నారాయణపేట పోతున్నావా? అంటే ఇది తెలంగాణలోకి చేసేది, మీ ఊర్లో మీకు ఫ్రీ, మా ఊర్లో మాకు ఫ్రీ.
అక్కడ కర్ణాటకలో కూడా ఉంది, కాంగ్రెస్ వాళ్ళు చేసిండ్రు అక్కడ కూడా.
ఎందుకంటే ఈ అందరు చేస్తే ఎవరైనా మళ్ళీ రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ ఇంకోటికి ఆడికి తిరుగుతారు కదా, మళ్ళీ ఎందుకు గట్టిగా ఇబ్బంది పడకుండా. ఇంకోటి బస్సులు కూడా కొత్తవి కొంటున్నాం, బస్సులు 3000 బస్సులు కొంటాం. ఎందుకంటే ఇప్పుడు ఇంతకుముందు ఇట్లా బస్సు ఫుల్ ఉండకపోతుండే, 230 అంటే ఒక రోజు కూలికి వెళ్ళంత బరాబర్ అంతే కదా. అయ్యో ఒక పూట 230 అటు పోవడానికి, 230 రావడానికి, మళ్ళీ రాత్రి మళ్ళీ అమ్మ హైదరాబాద్ కూడా రావచ్చు. వాడంటే 10 ఏళ్ళ నుండి నాశనం కొట్టి ఇప్పుడు లాస్ట్ మినిట్లో రాజకీయం చేసిండు.
అవును సార్.
10 ఏళ్ళు ఏం చేయాలి? ఆర్టీసీ 60 రోజులు సమ్మె చేస్తే పట్టించుకున్నాడు అమ్మ.
ఏం చేయలేదు సార్, పట్టించుకోలేదు సార్.
ఏడ్చిర్రు, చనిపోయినరు.
అవును సార్, చాలా మంది చనిపోయింది సార్.
మరి అందుకే మేము ఏమంటున్నాం, ఇవాళ కాంగ్రెస్ రాగానే 48 గంటల మహిళలకు ఫ్రీ ఇచ్చినాం. ఇవాళ గ్యాస్ ఇస్తున్నాం, 200 యూనిట్లు ఇస్తున్నాం, 11 తారీఖున ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం. మామూలుగా ఇవన్నీ అంటే వాడు రాష్ట్ర ఖజానా మొత్తం ఖాళీ చేసిండు.
ఖజానా అంటే.